సో మరొకసారి మీరు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సత్సంగం.
సత్సంగం సమయం ఉందా? నేను అన్నది ఈ సమయం కాదు, అసలు సమయం అనేది ఉందా? టైం అనేది ఉందా?
కాలాన్ని మనమే మూడు విభాగాలుగా మార్చుకొని ఏదో భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము అంటున్నాం. ఫ్యాన్ ఆఫ్ కర్నేకు బోల్ రే.
అది కూడా అంటే అయ్యా చెప్పు చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఈ మాట్లాడుతున్నంత లోపల నేను మాటలు ఒక సెంటెన్స్ పూర్తి చేయాలా, ఒక వాక్యము అని వాక్యం మొదలు పెట్టేసరికి అది వర్తమానం కాస్త భూతకాలంలోకి మారిపోతాను. నేను ఏమని ఊహించుకుంటున్నానో భవిష్యత్తులో ఊహించుకున్న మాట బయటకు వస్తుంది, వర్తమానం అయిపోతుంది, గతము అయిపోతుంది.
అవును.
సో నిరంతర ప్రయాణం చేసే ఈ కాలము పెట్టుకోమా, అది పెట్టుకోవాలంట. వామ్మో వాళ్ళకి వాళ్ళ తో కాలము అనేది నిరంతర ప్రవాహం. ఇంత ఈ సృష్టిని అంతా గమనించుకుంటూ పోతున్నది అది ఒక్కటే. అన్నీ తనలో కలిపేసుకొని పోతా ఉంది, ఎప్పుడూ ముందుకే సాగిపోతా ఉంది. మనం అనుకుంటాం గతమైంది, రేపు అట్లా ఉంటుంది, నిన్న రేపు రేపు, ఈ లౌకిక గుర్తింపుల కోసం ఈ టైం ఉంది.
అంతే.
పెద్దాళ్ళు ఒక మాట అంటారు, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ అంటారు. సత్యమే పలుకు, అసత్యం పలకకు అని ఒక అర్థం. సత్యం వదిష్యామి ఋతం వదిష్యామి అనే మాట అంటారు. ఋతమన్నా సత్యమే, సత్యమన్నా సత్యమే. మరి రెండు మాటలు ఎందుకన్నారు? ఇప్పుడు సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు అని అంటారు, అది పాక్షిక సత్యం.
అవును,
సూర్యుడు ఉదయించడము అస్తమించడం అనేది లేదు, ఆయన ఎట్లా ఉన్నాడు.
లేనే లేదు. అంతే. మన దృష్టి నుంచి అట్లా కనిపించింది.
కానీ సూర్యుడు ఉన్నాడు, నిత్యమై ఉన్నాడు అనేది అసలు సత్యం. పాక్షిక సత్యం తూర్పున ఉదయిస్తున్నాడు, పడమట అస్తయిస్తున్నాడు, అది సత్యమే, ఇది సత్యమే.
అస్తమిస్తున్నాడు అంతే.
తో కాలాలు ఆయనకు అట్లా ఆపాదించుకొని ఆ దిక్కు పుట్టాడు. పుట్టినప్పుడు ఉదయము అని మొదలుపెట్టి అస్తమించినప్పుడు సాయంత్రం అని, ఆ తర్వాత రాత్రి అని మనమే కాలాన్ని విభజనలు చేసుకుంటూ పోతున్నామే తప్ప కాలానికి ఏ విభజన లేదు.
లేదు. ఇంతకుముందు అడిగినట్టు మీరు చెప్పారు, ఏది మిమ్మల్ని ఎవరన్నా పొగిడితే ఏమిటంటే నన్ను కాదని, తిడితే అంటే నన్ను కాదని. అప్పుడు నేను అడిగిన మీరెవరని, దానికి చెప్తా అని ఒక చిన్న బ్రేక్ అన్నారు మీరు. సో బ్రేక్ అయిపోయింది, చెప్పండి అసలు మీరెవరు?
అది నేను చెప్పే కంటే జిల్లెలమూడి అమ్మ మాట చెప్తే బాగుంటుంది. ఒకసారి ఈ ఉపాధి ఎక్కిరాల భరద్వాజ్ ఇంకా కొంతమంది అక్కడికి పోయి ఉన్నప్పుడు జిల్లెళ్ళమూడి అమ్మతో సత్సంగం ఇట్లే అమ్మ కూర్చొని ఉన్నారు.
హ్మ్.
దగ్గరగా కూర్చొని అందరూ నిన్ను లలితా రాజరాజేశ్వరి అంటారు, అది అంటారు, ఇది అంటారు, అమ్మ అసలు నువ్వెవరు అని అడిగారు. ఆమె భలే టూకి టూకి మాటలతో చెప్తుంది.
హ్మ్.
ఒరే ఏమి లేదురా, అన్ని నేనులు నేనైనా నేను అనింది.
హ్మ్. బావుంది.
ఉన్నది ఒక్క నేను.
హ్మ్.
ఈ మేనును కలిగిన ప్రతి ఒక్కటి మేనును చూపించుకుంటూ నేను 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 అంటోంది.
హ్మ్.
కానీ ఆ నేను అన్నది ఒకటే కదా, ఎక్కడా మార్పు లేదు దాంట్లో.
హ్మ్. ఒకటే. అవును.
ఆ స్త్రీ అయినా నపుంసకుడైనా పురుషుడైనా ఎవరైనా అనేది ఒకటే మాట, నేను అంటున్నారు.
హ్మ్. హ్మ్.
నేను అని మేనును చూపిస్తూ ఎవడైతే అంటున్నాడో లోపల నుంచి నేను అంటున్నవాడు ఒకడున్నాడు.
హ్మ్.
ఆ నేనే ఒక్కటే నిజమైన నేను.
హ్మ్.
కాబట్టి ఇన్ని నేను లేవు, నేను అనేది లేదు.
లేదు. తర్వాత ఒక ఆధ్యాత్మిక సాధన చేస్తున్న వాడికి ఎట్లా తెలుస్తుంది తనకు అర్థమైనట్టు?
స్ఫురణ అనేది కూడా భగవంతుడిచ్చిన ఒక అద్భుతమైన శక్తి.
హ్మ్. హ్మ్.
జ్ఞాపకం ఉండడం వేరే, స్ఫురించడం వేరే.
హ్మ్.
లోతుగా తీసుకుంటే రెండింటికి బయట ఏమో వ్యత్యాసంగా అనిపించదు. కానీ స్ఫురణ అనేది తనకు తాను ఓహో నేను ఈ స్థితికి చేరుకున్నాను, ఏదో ఇక్కడ లైట్ కనపడింది, ఈడేదో జలధరింపు వచ్చింది, అది కూడా ఒక స్ఫురణే కదా.
అనిపిస్తలేదు కానీ చాలా వ్యత్యాసం ఉంది. అవును.
ఆ స్ఫురణ మూలాధారంలో కదలికలు వస్తున్నాయంటే ఆ కుండలిని శక్తి మేల్కొనింది అనే స్ఫురణ వీడికి కలుగుతుంది.
హ్మ్.
అది కూడా ఒక్కొక్కడికి ఒక్కొక్కటి, అందరూ సాధకులకు ఒకే అనుభూతులు కలగవు.
కలగవు.
ఎవరి వ్యక్తిగత అనుభూతులు వాళ్ళకి కలుగుతాయి.
హ్మ్. ఓకే. ఒక మనిషి అహంకారాన్ని ఎట్లా తెలుస్తుంది? ఎందుకంటే అహంకారం ఎట్లా తెలుస్తుంది? ఎందుకంటే చాలామంది అహంకార పూరితులైన నాకు అహంకారం లేదని వాడు బుకాయించుకోవచ్చు. ఒక వ్యక్తికి తాను అహంకారాన్ని ఎట్లా తెలుస్తుంది?
తనకే లోపల తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
చిమ్మ చీకటిలో చేతి రేఖలు కనపడనంత చీకటి ఉన్నా చూసేవాడు ఒకడున్నాడు అని జ్ఞానం ఉన్నవాడు తాను నేను అహంకరిస్తున్నానని ఎప్పుడూ చెప్పుకోడు.
హ్మ్. హ్మ్.
కానీ అహంకారికి తాను అహంకరిస్తున్న సంగతి ప్రత్యక్షంగా బాగా తెలుసు.
హ్మ్.
ముందు వాడు వాణ్ణి మోసం చేసుకుని ఇతరులను మోసం చేస్తున్నాడు.
అచ్చా.
ఎవరినైనా మోసగించాలా అంటే అతి సులభం, కానీ తన్ను తాను మోసగించుకోవడం కష్టం.
హ్మ్.
కానీ తన్ను తాను కూడా మోసగించుకొని నేను అహంకారిని కాదు అనగలిగిన స్థాయికి ఈనాటి మానవుడు పోతా అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నాకెవరో చెప్పారు, ఇప్పుడు ఎవరు యోగి అని ఎట్లా గుర్తుపడతావంటే, అతని వ్యాఖ్య ఏమిటంటే వాళ్ళు ఏది వచ్చినా ఏది పోయినా పట్టించుకోరు అన్న తర్వాత అతను ఏం చెప్పాడు, నేను ఒక యోగి అని వెళ్ళాను, వెళితే అతని వస్తువు ఏదో అంతవరకు చెప్పాడు, ఏది వచ్చినా ఏది పోయినా పట్టించుకోవద్దని, కానీ అతని వస్తువు పోతే చాలా గాబరా పడ్డాడు, మరి ఎట్లా నమ్మాలి వీళ్ళని అని అన్నాడు. సో అసలు లక్షణం అట్లా ఎట్లా గుర్తుపట్టడం?
సేమ్ ఒకటే, చెప్పడము సులభం, ఆచరించడం కష్టం.
ఉమ్.
లౌకిక ప్రపంచంలో ఉన్నప్పుడు దాంతో కొంచెం అటాచ్మెంట్లు ఉంటాయి.
ఉమ్.
ఈ ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఈ దిక్కుమాల ఫోను
<laughs> అవును.
అది కనపడకపోయేసరికి ఎక్కడో ఏమో కొంపలు ముందుకుపోయినట్లు, నా ఫోన్ కనపడలేదు, నా ఫోన్ కనపడలేదని ఎన్నిసార్లు అంటాడు.
ఉమ్. అవును.
అనున్న దానికి కొత్త పేరు భలే పెట్టారు, హెల్లు ఫోను.
ఉమ్. <laughs> అదే హెల్ప్.
నా దృష్టిలో అది హెల్లు ఫోను, సెల్లు ఫోను కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
హెల్లుకు ఫోను మార్గం. తో మానవుడికి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి.
ఉమ్.
ఈ ఉపాధి పొందినాక ఉపాధికి సంబంధించిన అవసరాలు ఉంటాయి.
కొన్ని కొన్ని అత్యంత దగ్గరగా ఉన్న అవసరాలు. ఉమ్.
అవే నాకు ముఖ్యము, ఇదే కావాలా, ఇలాగే ఉండాలా అనుకున్నప్పుడు తేడా ఉంది.
ఉమ్.
వాడుకున్నాను, దొరికింది, అనుభవించాను, లేదంటే లేదు అని ఉండగలిగిన స్థితిలో ఉండటం సాధు ధర్మం, సంత ధర్మం.
ఉమ్. బాగుంది. ఆత్మజ్ఞానికి నీవి నావి అనే వ్యత్యాసాలు ఏమైనా ఉంటాయా? ఇప్పుడు అతను మా
అన్నీ ఒకటే అని తెలిసినా సమాజంలో ఉన్నాం కాబట్టి నేను చెప్పింది నువ్వు విను అనే ఈ రెండు మాటలు వస్తూనే ఉంటాయి.
ఉమ్. ఉమ్. అంటే దీని ఒక మూలార్థం ఏంటంటే, ఇప్పుడు అంతా ఒకటే అని తెలిసిపోయిన తర్వాత, నువ్వు నేను ఒకటే అని తెలిసిన తర్వాత ఎవరికి చెప్తున్నారు?
అదే వచ్చింది విశిష్టాద్వైతంలోనూ అద్వైతంలోనూ ఇదే గొడవ.
ఉమ్.
తత్వమసి అంటారు ఎక్కువ, ఈ మాట వాడతారు.
అవును అవును, నువ్వు నేను ఒకటే, లేదా నీలో నాలో అది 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 నీవై ఉన్నా.
కాదు, అది నీవు అయ్యి ఉన్నావు. అహం బ్రహ్మస్మి అంటే నేనే బ్రహ్మను, ఆయమాత్మానం బ్రహ్మ, ఈ ఆత్మనే బ్రహ్మ.
ఆ, ఆ. ఉమ్.
ఈ నాలుగు వేద వాటాలలో ప్రజ్ఞానం బ్రహ్మ.
అవును. ఉమ్.
నీకున్న ప్రబలమైన జ్ఞానమే నీలో ఉన్న బ్రహ్మను బయటికి తీస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ప్రజ్ఞానం బ్రహ్మ అన్న ఒక్క మాటలోనే నేను లేదు.
ఉమ్.
అహం బ్రహ్మస్మి అన్న చోట నేను బ్రహ్మము అన్నది ఉంది.
వచ్చి వచ్చింది. అవును.
తత్వమసి అన్న చోట అయితే మూడు ఉన్నాయి.
ఉమ్.
చెప్తున్నవాడు ఒకడు, ఈ చెప్తున్నవాడు అంటున్నాడు అది నీవు అయ్యి ఉన్నావు.
అవును.
అక్కడ ముగ్గురు వచ్చి చేరారు.
ముగ్గురు ముగ్గురు వచ్చేసారు. అవును.
ఎక్కడా కూడా ద్వైతమే కనపడుతుంది కానీ అద్వైతం కనపడదు.
ఉమ్.
ద్వైతం ఉన్నప్పుడు మాత్రమే నేను ఒకటి ఉన్నాను, పైన ఒక పరమాత్మ ఉంది అన్న భయము, బాధ, ప్రేమ, అది పొందాలనే తపన ఇన్ని వస్తాయి.
ఉమ్. ఉమ్.
నేను అదే, నేను అదే నోటితో చెప్పడం చాలా సులభం, దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం అతి కష్టం.
ఉమ్.
క్షమించండి, ఒక నిమిషం బ్రేక్.
అలాగే కానివ్వండి కానివ్వండి.
అలా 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 నేను నేను వేస్తాను ఆమె ఆమె
అమ్మగారి ఫోటో తీస్తే మీరు ఫోటో తీసుకుంటే ఒకసారి అప్పుడు ఏదైతే అవునా?
నేను కలుస్తాను, ఆమె ఇక్కడే ఉంటారు ఆవిడ, నేను కలుస్తాను.
నాహి మాత ఇక్కడెక్కడ ఉంటారు?
జూబ్లీహిల్స్లో ఉంటాం.
జూబ్లీ హిల్స్ ఇక్కడే, దీని చుట్టుపక్కల సరౌండింగ్.
పర్లేదులేండి, ఇంకోసారి కలవచ్చు.
తెలుసు, స్వామి వచ్చారు.
అవును తెలుసు.
వచ్చారమ్మా మా రెండు మూడు సార్లు వచ్చారు.
అమ్మగారి ఇంటికి వచ్చాను రెండు మూడు సార్లు.
అదే
ఈ దక్షిణ తీసుకోమ్మా.
అక్కర్లేదు స్వామికి.
స్వామికి నేను ఇచ్చాను,
అచ్చా
స్వామికి మన మనకి
ఇది తీసుకుని నిన్న
అచ్చా,
టూ మచ్, మా పట్ట నిండిపోయింది. హ్యాపీ మంగళమాతి వారి తల్లి.
హరివాం స్వామి.
కింద పంపేసి
పంపేసిరండి పంపేసిరండి.
మంగళం తల్లి. జయ శ్రీమన్నారాయణ. ఆయుష్మాన్ భవ, ఆరోగ్యవాన్ భవ. ఆయుష్మాన్ భవ, ఆరోగ్యవాన్ భవ.
విశాఖ
హరి ఓం.
విశాఖపట్నం వస్తే ఫోన్ చేస్తాను స్వామి.
చెప్పాను కదా, ఆ పాప బేబమ్మ, బేబమ్మకు నేను విశాఖపట్నం పోతున్నాను అని చెప్పి మీ దగ్గర నెంబర్ తీసుకొని, అది పడవలో వస్తే పడవలో, దేంట్లో వస్తే దాంట్లో దిగి అక్కడ నుంచి ఫోన్ చేస్తారు, నన్ను పట్టుకుపోండి.
ఆ.